హాయ్ అండి, నమస్తే. Welcome to Ammayi Lokam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మన రెసిపీ వచ్చేసి బెండకాయ కోడిగుడ్డు పులుసు అండి. చాలా టేస్టీగా అద్భుతంగా ఉంది. ఎలా తయారు చేయాలో చూద్దాం. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ కడాయిలో రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. దాంట్లో కొంచెం పసుపు వేసుకుందామండి. బెండకాయల్ని ఈ యొక్క పదిహేను బెండకాయల దాకా తీసుకున్నాను అనమాట నేను. వాటిల్ని ఆయిల్లో ఫస్ట్ ఫ్రై చేసుకుందాము. మరీ డీప్ ఫ్రై అయితే అవసరం లేదండి, నేను చూపెడతాను చూడండి, అంతవరకు ఫ్రై అయితే సరిపోతుంది. ఈ బెండకాయ ముక్కల్ని మనం నేరుగా కనుక పులుసులో వేసుకున్నామంటే మనకి మెత్తపడిపోయి బంక బంక అయిపోతుంది అనమాట కూర అంతాను. అలా కాకుండా ఇలా ఫ్రై చేసుకుని ఆయిల్లో వేసుకున్నామంటే ముక్క మనకి మెత్తపడకుండా బాగుంటుంది. చూడండి, ఇలా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇంత ఫ్రై అయితే సరిపోతుందండి, ఇంకా మరీ డీప్గా అయితే ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఇదే ఆయిల్లో వచ్చేసి నేను మెన్ పచ్చి మెంతులేనండి, ఫ్రై చేసినవి కాదు. అలానే పచ్చి జీలకర్ర అనమాట, రెండు కలిపి ఈక్వల్ క్వాంటిటీగా నేను పౌడర్ చేసుకుని పెట్టుకుంటాను అనమాట. ఇలాంటి పులుసు కూరలు చాలా బాగుంటుంది. అది ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నాము. ఆ తర్వాత ఒక పది వెల్లుల్లి రెబ్బలు అనమాట. ఫ్రై అయిన తర్వాత ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చిని ఇలా పొడవుగా కట్ చేసుకుని వేసుకుందామండి. ఇవి వచ్చేసి మనకి లైట్ బ్రౌన్ కలర్ రావాలి ఉల్లిపాయలు. మెంతి పొడి, ఆ తర్వాత జీలకర్ర రెండు కలిపి పౌడర్ చేసుకుని పెట్టుకోండి. పులుసు కూరల్లోకి టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకున్నారంటేనే చాలు, చా టేస్ట్ వాసన కూడా మంచి కమ్మగా వస్తుందన్నమాట. చూడండి, ఉల్లిపాయలు అయితే ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వచ్చేసి ఇది మూడు మీడియం సైజ్ టొమాటోస్ అండి, ప్యూరీ చేసుకున్నాను నేను, అది వేసేసుకుందాము. మీకు ఎంత క్వాంటిటీ కావాలో దానికి తగినట్టుగా అన్నీ అడ్జస్ట్ చేసుకోండి. ఇదైతే నలుగురికి కరెక్ట్గా సరిపోయిందండి కర్రీ. రుచికి సరిపోయినంత ఉప్పు వేసుకుందాము. ఆ తర్వాత రెండు టేబుల్ స్పూన్లు కారం వేసానండి. ఇదంతా మంచిగా మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకుని ఆయిల్ అనేది సపరేట్ అవుతుంది మనకి. అప్పుడు మనకి కావాల్సినన్ని నీళ్ళు అయితే యాడ్ చేసుకుందామండి. మిక్సీ జార్లోనే కొంచెం నీళ్ళు పోసేసి దాన్ని తొలిపేసి యాడ్ చేశాను అనమాట. మనకు గ్రేవీకి ఎంత నీళ్ళు కావాలో అన్నీ యాడ్ చేసుకుందాము.
అంతేనండి. ఇదైతే మనకి కొంచెం ఒక రెండు మూడు పొంగులు రావాలి. చూడండి, ఇలా మనకి ఉడుకుతుండగా ఇప్పుడు మనం బెండకాయలు వేసేసుకుందాము. ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయలు. సాల్ట్ అనేది చెక్ చేసుకుందామండి ఒకసారి. నాకైతే కొంచెం తగ్గినట్టుంది, అందుకని నేను మళ్ళీ కొంచెం యాడ్ చేశాను. ఇప్పుడు ఇదే స్టేజ్లో వచ్చి మనం ఉడకపెట్టి పెట్టుకున్న ఎగ్స్ని వచ్చి కట్ చేసుకుందామండి. ఘాట్లు పెట్టుకుని వేసుకున్నామంటే మనకి పులుసు మంచిగా లోపల దాకా దిగుతుందనమాట. ఇప్పుడు దీంట్లో నేను ఫ్రెష్ కొబ్బరి ఉంది కదా, పచ్చి కొబ్బరి, అందులో ఒక ఆరు వెల్లుల్లి రెబ్బలు వేసి నేను మిక్సీ చేశానండి. అది ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే యాడ్ చేశాను. ఆ క్లిప్పింగ్ అనేది మిస్ అయింది. మీరు కూడా పచ్చి కొబ్బరి వెల్లుల్లి రెబ్బలు కలిపి మిక్సీలో వేసుకుని దాన్ని యాడ్ చేసుకోండి. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సిమ్లో పెట్టేసి మనం ఒక టూ మినిట్స్ అలానే వదిలేద్దాము. ఆయిల్ అంతా మనకి పైకి వచ్చేస్తుంది అనమాట. చూడండి, కర్రీ పై రెడీ అయిపోయింది కదా, ఆయిల్ అంతా పైకి వచ్చింది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకుందామండి. అంతేను, ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చపాతీ, రోటీలోకి, ఆ తర్వాత అన్నంలోకి సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కూడా నాకైతే కామెంట్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూస్తున్నారా, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఒక లైక్ ఇచ్చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈరోజు రెసిపీ అయితే ఇంతేనండి. రేపు ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేస్తాను. Thank you for watching.